Nijam news కి స్వాగతం. హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఏఐసీసీ ఇచ్చిన పిలుపు మేరకు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు జరిగింది. నడుచుకుంటూ ర్యాలీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని, దేశానికి ఆయన క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ మోహన్ రావుకి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మెమోరాండం ఇచ్చారు.
మన మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, ముడా చైర్మన్ గా మేము ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా పెద్ద జై కాంగ్రెస్!
పార్లమెంట్ లో ప్రారంభించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో లో సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు
వినోద్ కుమార్ గారు, ఎన్పి వెంకటేష్ గారు, చంద్రకుమార్ గౌడ్ గారు, ఎస్సీసెల్ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు సాయిబాబా, భారతదేశానికి హోమ్ మినిస్టర్ గా పనిచేస్తా ఉన్న అమిత్ షా లాంటి వ్యక్తి మనందరికీ కూడా తెలుసు. మొన్న జరిగిన సంఘటన పార్లమెంటు సాక్షిగా ఒక బాధ్యతగా
చర్చ ఏర్పాటు చేసి ఆ చర్చలో భాగంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ స్థానిక మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, జడ్చర్ల వినోద్ గారికి, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర పిసిసి నాయకులకు.
చల్లా వంశీచంద్రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందువల్ల దేవుని పేరైనా తీసుకోండి, అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారని చెప్పడం వల్ల ఈరోజు మహబూబ్ నగర్లో నేను, అదేవిధంగా మా సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ గారు, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు, అదేవిధంగా మా మార్కెట్ చైర్మన్, మా మున్సిపల్ చైర్మన్, మా మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ అందరు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారి వినతి పత్రం ఇచ్చి మా డిమాండ్ అమిత్ షా గారిని వెంటనే తొలగించాలి మంత్రి పదవి నుంచి అని చెప్పేసి మోడీ గారు అని చెప్పి రాష్ట్రపతికి మన కలెక్టర్ ద్వారా ఈ డిమాండ్ మేము ఈరోజు మేము అక్కడ సబ్మిట్ చేసి అది కలెక్టర్ ద్వారా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఇంకొకసారి ఈ బీజేపీ నాయకులు మా బాబాసాహెబ్ గారి పైన మరొకసారి మాట్లాడితే వాళ్ళ నాలుకలు కూడా కోసి పారేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.